Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్న మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న చూస్తున్నాం. ఏ దేశంలోనైతే అధిక జనాభా పేదరికంతో, చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, ఏ దేశంలోనైతే అధిక జనాభా పేదరికంతో బాధపడుతుంటారో ఆ దేశాలు అభివృద్ధి పథంలో ముందుకు సాగలేవని ఎవరు అన్నారు? అభివృద్ధి పథంలో ముందుకు సాగలేవు అని ఎవరు అన్నారు? చూడండి, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, ఏ దేశంలోనైతే అధిక జనాభా పేదరికంతో బాధపడుతుంటారో ఆ దేశాలు అభివృద్ధి పథంలో ముందుకు సాగలేవని ఎవరు అన్నారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే అర్థశాస్త్ర పితామహుడైన ఆడమ్ స్మిత్ ఆడమ్ స్మిత్ తన గ్రంథంలో Wealth of Nations Wealth of Nations అనే గ్రంథంలో పేర్కొన్నాడు. ఏ దేశంలోనైతే అధిక జనాభా పేదరికంతో బాధపడుతున్నారో ఆయా దేశాలు అభివృద్ధి పథంలో ముందుకు సాగలేవని అర్థశాస్త్ర పితామహుడు ఆడమ్ స్మిత్ పం పదిహేడు వందల పదిహేడు వందల డెబ్బై ఆరులో రాసిన వెల్త్ ఆఫ్ నేషన్స్ అనే గ్రంథంలో పేర్కొన్నాడు. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న చూడండి. రెండవ ప్రశ్న, శివాజీ మహారాష్ట్రులకు వెలుగు, మొఘలుల పాలిట సింహ స్వప్నమని అన్న చరిత్రకారుడు ఎవరు? చూడండి, శివాజీ మహారాష్ట్రులకు వెలుగు, ఆ తరువాత మొఘలుల పాలిట సింహ స్వప్నమని అన్న చరిత్రకారుడు ఎవరు? అన్న చరిత్రకారుడు ఎవరు అన్నారు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తే ఆన్సర్ ఒకసారి చూస్తే జేఎన్ సర్కార్. చూడండి, ఈ మొఘలుల పాలిట మొఘలు మొఘలుల పాలిట శివాజీని సింహస్వప్నమని, మహారాష్ట్రులకు వెలుగు అని అన్నది జేఎన్ సర్కార్. జేఎన్ సర్కార్ అనగా సర్ జడునాథ్ సర్కార్. సర్ జడునాథ్ సర్కార్ భారతీయ చరిత్రకారుల్లో ఒకరు. మొఘలుల సామ్రా మొఘలుల సామ్రాజ్యంపై సుప్రసిద్ధ చరిత్రకారుడు. జ సర్ జడునాథ్ సర్కార్ భారతీయ చరిత్రకారుల్లో ఒకరు. మొఘలుల సామ్రాజ్యంపై ఇతను సుప్రసిద్ధ చరిత్రకారుడు. మరొక ప్రశ్న చూద్దాం. మూడో ప్రశ్న మూడో ప్రశ్న చూడండి. మూడో ప్రశ్న చూస్తున్నాం. మధ్యధరా సముద్రపు తాళపు చెవిగా పిలిచే జీబ్రాల్టర్ జలసంధి జీబ్రాల్టర్ జలసంధి వేరు చేసే భూభాగాలు ఏవి? వేరు చేసే భూభాగాలను గుర్తించండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ మధ్యధరా సముద్రపు తాళం చెవిగా పిలిచే జీబ్రాల్టర్ జలసంధి రెండు సముద్రాలను కలుపుతుంది. అవి అట్లాంటిక్ మహాసముద్రం మరియు మధ్యధరా మహాసముద్రం. అట్లాంటిక్ మహాసముద్రం మరియు మధ్యధరా సము సముద్రం. ఇక ఇవి జీబ్రాల్టర్ జలసంధి వేరు చేసే భూభాగాలు. వేరు చేసే భూభాగాలు ఉత్తరం వైపు ఐబీరియన్ ద్వీపకల్పం, స్పెయిన్ భూభాగం స్పెయిన్ భూభాగం తర్వాత దక్షిణం వైపు ఆఫ్రికా ఖండం ఆఫ్రికా ఖండం మొరాకో దేశాలను వేరు చేస్తుంది. ఉత్తరం వైపు ఐబీరియన్ ద్వీపకల్పం, దక్షిణం వైపు ఆఫ్రికా ఖండాలను వేరు చేస్తుంది.
ఇక ప్రతి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చూద్దాం. ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదనపు ప్రశ్న మీ కొరకు ఇవ్వబడుతుంది, దీని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ప్రశ్న చూస్తే కాశ్మీర్, శ్రీలంక, టిబెట్ ప్రాంతాల నుంచి వచ్చిన బౌద్ధ సన్యాసులకు దానాలు చేసిన ఇక్ష్వాకుల కాలానికి చెందిన స్త్రీ ఎవరు? చూడండి, ఇస్రా ఇక్ష్వాకుల కాలానికి చెందిన స్త్రీ కాశ్మీర్, శ్రీలంక, టిబెట్ ప్రాంతాల నుంచి వచ్చిన బౌద్ధ సన్యాసులకు దానాలు చేసిన ఇక్ష్వాకుల కాలానికి చెందిన స్త్రీ ఎవరు అని అడిగాడు. ఆమె పేరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Thank you very much guys.